హాయ్ హలో నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ బ్లౌజ్ నిన్న స్టిచ్ చేశాను కదా, cutting పెట్టాను. నెక్కి వచ్చేసి నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేసి అది కూడా పెట్టాను. ఫస్ట్ టైం అనమాట పైపింగ్ వేయటం, ఇన్విజిబుల్ పైపింగ్. ఇప్పుడైతే ఈ డ్రెస్సులు స్టిచ్ చేయాలన్నమాట. శారీస్ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి రెండు శారీస్ తీసుకొచ్చుకున్నారు. ఇక చూడండి, శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ఎంత పడిందో కాస్ట్ అయితే నేను అడగలేదు. బార్డర్ వచ్చేసి కాపర్ బార్డర్ వచ్చింది. ఇంకా ఇది ఎల్లో ఎల్లో అంటారు, లేదా చామంతి ఎల్లో, బాగుందన్నమాట శారీ అయితే. శారీ కట్టుకోవడానికి కూడా బాగుండిద్ది. ఇంకా ఇద్దరు కలిసి ఈ లాంగ్ ఫ్రాకులు stitching చేయాలి రెండు. బ్లౌజెస్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజు, వెనక ఓ హోల్ అనమాట, ఓపెన్ కాదు, సైడ్ జిప్పులు అనమాట. సైడ్ జిప్పులు పెట్టేసి వెనక హోల్ వచ్చిద్ది. డ్రెస్కి stitching అయితే చెయ్యాలి. ఇంకా ఇవి కూడా వాళ్ళవి అనమాట. చూస్తాను ఏమేమి ఇచ్చారు. ఇవి వచ్చేసి ఇగో చూడండి, ఇది ఒక డ్రెస్ అనమాట. దాన్ని ఏమంటారు, నారాయణపేట నారాయణపేట కాటన్ శారీ, అదొక డ్రెస్సు, అది లాంగ్ ఫ్రాకే. ఇది వచ్చేసి అంబ్రెలా ఫ్రాకు. ఈ రెండు స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ రెండు స్టిచ్ చేసేయమన్నారు. అది వచ్చేసి ఒక ఫ్రెండ్ది, ఆ బ్లాక్ కలర్ది ఇక్కడ వీటిలో ఒక డ్రెస్ ఒక అమ్మాయిది అనమాట. మొత్తం ముగ్గురు. ఇవి మనకి లైనింగ్లు కూడా తీసుకొచ్చి ఇచ్చేసారు వాళ్ళే. బ్లూ కలర్ ఏమో బ్లౌజ్కి, ఆ కలర్ అయితే శారీ కలరు శారీకి అనమాట. ఇప్పుడు నేను వెళ్ళి ఆ లైనింగ్లు జాడిచ్చేసి ఆరేసి వచ్చాను అనమాట. వీటికి ఇవైతే కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి మనకి నాలుగు మీటర్లు, ఫోర్ మీటర్స్ ఇచ్చారు ఒక్కొక్క దానికి, ఒక్కో డ్రెస్కి. లాంగ్ ఫ్రాక్ కదా, ఫ్రిల్ ఎక్కువ రావడానికి అని చెప్పేసి నాలుగు మీటర్లు ఇచ్చారనమాట. అన్నీ కస్టమర్సే తీసుకొచ్చి ఇచ్చారు, నేను తెచ్చుకునే పని ఏం లేదు. ఇప్పుడైతే మనం పళ్ళుని మా బ్లౌజ్ పీస్ని సపరేట్ చేసేసేయాలి. మధ్యలో శారీ ఎంత వస్తే అంత మొత్తం అయితే lehenga స్టిచ్ చేసేయమన్నారు. ఫస్ట్ అయితే నేను పళ్ళు తీసేస్తున్నాను. చించడానికి ట్రై చేశాను అనమాట, కానీ అది అస్సలు చినగట్లేదు. మనం ఎక్కువ లాగితే పక్కకి వెళ్ళే ప్రమాదం ఉంది, అందుకని చెప్పేసి పోగులాగి cutting చేసుకుందాం అని చెప్పేసి పోగు అయితే తీస్తున్నాను అనమాట. పోగు కూడా చాలా ఈజీగా వచ్చేసింది తొందరగానే. ఇది cutting చేసేసుకోవాలి. ఇవి డ్రెస్సులు వచ్చేసి మనకి ముందు వీడియోస్లో కూడా మధ్యలో ఒకసారి చెప్పినట్టున్నాను, దేశాయిపేట అనమాట. వీళ్ళు వీళ్ళు మనకి డ్రెస్సులు ఇచ్చిన వాళ్ళు ఒక అమ్మాయిది అనమాట, దేశాయిపేట. తను హైదరాబాద్లో మరి జాబ్ చేసిద్దో చదువుకునేదో మనకైతే తెలీదు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా, వాళ్ళతో అమ్మాయితో పాటు చదువుకునే ఫ్రెండ్స్ కూడా మనకి ఇప్పుడు హైదరాబాద్ నుంచి అనమాట. ఇంకా రెండు డ్రెస్సులు, నారాయణపేటది ఒకటి, ఎల్లో కలర్ది ఒకటి, రెండు అక్కడి నుంచి అయితే వచ్చినాయి.
మనం stitching బాగా చేస్తుంటే ఎక్కడి నుంచి అయినా వస్తాయి stitching కి. తను నా దగ్గర అన్నీ stitching అయితే చేయించుకోదు, కానీ ఏ ఏమైనా ఇట్లా డిజైనర్గా stitching చేసుకోవాలనుకుంటే అక్కడి నుంచి పనిమాల వచ్చి మనకి ఇచ్చిద్ది అనమాట. ఇప్పుడు చాలా డ్రెస్సులు కుట్టాను తనకి. డైలీ యూస్ అయితే మన దగ్గర దాకా రాదనమాట. బ్లౌజులు కూడా మోడల్ బ్లౌజులు అయితేనే వాళ్ళ మమ్మీ మన దగ్గర దాకా వస్తాయి అన్నమాట. stitching నచ్చితే ఎంత దూరం నుంచి అయినా వస్తారు మనకి. అదే హైదరాబాద్ అవని, దేశాయిపేట అవని, ఎక్కడైనా సరే stitching మనకు నచ్చిందంటే మన ఇళ్ళ దగ్గర లేకపోయినా దూరం నుంచి కూడా వస్తారు. ఇంకా వీటికి దారాలు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటున్నా. బ్లౌజ్ పీస్ కూడా సపరేట్ చేసేసాను. పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ రెండు సపరేట్ చేసేసా. శారీ ఎంత ఉందని చెప్పేసి కొలుసుకుంటున్నాను అనమాట. మనకి ఫ్రిల్ ఎంత వచ్చిద్ది అని చెప్పేసి తీసి చూసుకోవాలి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఎల్లో ఎందుకు కట్ చేశానంటే ఫోర్ అండ్ హాఫ్ మీటర్ ఉందన్నమాట శారీ వచ్చేసి. అది గోటేసుకోవడానికి కావాలి కదా బ్లౌజ్కి ఎల్లో కలరు. వాళ్ళ ఈ ఒంటి మీద ఆదులు తీసుకున్నాను, డ్రెస్సులు ఏమి ఇవ్వలేదు. అవైతే ఒకసారి చెక్ చేసుకుంటున్నా ఎట్లా ఫస్ట్ తనదైతే కుడుతున్నాను అనమాట. మనకి మన దగ్గర కుట్టించుకునే అమ్మాయిది దేశాయిపేట అని చెప్పా కదా, తనదనమాట. తనకి వీళ్ళు ఏం చెప్పారంటే పదమూడో సారీ ట్వంటీ తర్వాత కావాలని చెప్పారు. పొడుగైతే మాత్రం థర్టీ సిక్స్ ఉంది. నాకు ఆ మిషన్ మీద సరిగ్గా సెట్ కాపేసరికి ఇంకా కింద పెట్టుకొని కట్ చేసుకుందామని వచ్చాను. పొడుగు థర్టీ సిక్స్ ఉందన్నమాట, సారీ థర్టీ సెవెన్. ఇంకా ఒకసారి అయితే చీర మొత్తం కొలుసుకున్నాను. కొలుసుకొని థర్టీ ఫైవ్, మనం థర్టీ ఫైవ్ కావాలి కాబట్టి నేను, ఎందుకంటే టూ ఇంచెస్ పట్టి వచ్చేసిద్ది దానికోసం అని చెప్పేసి థర్టీ సిక్స్కి cutting చేసుకుంటున్నాను. ఒకసారి శారీ కొలుసుకొని ఇక్కడ ఇక్కడ కూడా నేనేం చేశానంటే పోగు లాగాను అనమాట. మనము నాలుగైదు మడతలేసి cutting చేసుకోవచ్చు. కొంచెం ఏంటంటే క్రాసులు లైట్గా వస్తాయి అన్నమాట. అట్లా రాకుండా ఇలా కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా మనకి గీత గీసినట్టు కరెక్ట్గా వచ్చిద్ది అనమాట. పోగు లాగేసి cutting చేసేసుకోవటమే ఈజీ. ఇది మనకి ఈజీ కూడా cutting చేసుకోవటం. లే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ పట్టిద్ది అంతేను, కానీ మనకి కరెక్ట్గా వచ్చిద్ది. మొత్తం శారీ మొత్తం అయితే cutting చేసుకుంటున్నాను. వీళ్ళు మనకి ట్వంటీ తర్వాత కావాలని చెప్పారు, కానీ ఇప్పుడు ఓటేయడానికి వస్తున్నారంట. పది పద్నాలుగు పదిహేను తారీఖు కల్లా ఏమని చెప్పారు. ఇంకా మనం వేరే వాళ్ళ బట్టలు కూడా ఒప్పుకున్నాం అనమాట పద్నాలుగు పదిహేను తారీఖులకి. వాళ్ళ యాపేసేసి వీళ్ళు చెప్పకముందే చెప్పారు, వాళ్ళు ఒక రోజు ముందే చెప్పారు. ఇంకా వాళ్ళ పక్కన పెట్టేసి తిని అయితే ఎప్పుడో ఇచ్చారు కదా ముందు stitching చేసిద్దాం. ఇప్పుడు వాళ్ళ అయితే ఇంటి దగ్గరే, కానీ వాళ్ళు ఏదో ఊరు వెళ్ళాలంటే stitching చేయమన్నారు. నేనైతే ప్రస్తుతానికి చేయలేదు. ఇవైతే స్టార్ట్ చేశాను. లైనింగులు ఆరేసుకున్నాను కదా, ఆరిపోయినాయి. ఇంట్లోనే వేస్తాను, బయటే వేయను. ఎండలు మామూలుగా లేవు కదా, ఒక్క అరగంటలో నీట్గా ఆరిపోతున్నాయి అసలు ఇంట్లో బండ్ల మీద వేసినా కూడా. ఇంకా మనకి ఇది ఒక టిప్ అనమాట, చాలామందికి యూస్ అవుతుంది. మనకి లైనింగ్లు పిండి ఆరేసుకొని తాళ్ళ మీద వేసుకోకుండా బండ్ల మీద వేసుకోవాలి. తాడు మీద ఆరేసుకున్నామంటే ఈ క్రాసులు వచ్చేసేస్తాయి. నేను ఈ మధ్య దాకా అయితే లైనింగ్ అస్సలు జాడిచ్చేసేదాన్ని కాదు. కొంతమంది లూజ్ వస్తుంది పైన క్లాత్, లోపల టైట్ అవుతుంది అన్నాక ఈ మధ్య మా సిస్టర్ మ్యారేజ్ అని అని చెప్పేసి సంక్రాంతి ఇంచుమించు సంక్రాంతి కాడి నుంచి stitching అనమాట వాష్ చేస్తున్నాను. ఈ వాష్ చేసుకొని మనం గట్టిగా పిండేసేసి ఇంట్లో బండ్ల మీద ఆరేసుకున్నామంటే క్రాసులు పెద్దగా రావు. ఇంకోటి ఏంటంటే మనం stitching కట్ వాష్ చేశాక మాట్లాడుతుంటే అట్లా పోతూ ఉండిద్ది అనమాట. వాష్ చేశాక చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఎలా అంటున్నానో అట్లా ఫస్ట్ అయితే ఆ మూల ఈ మూల పట్టుకొని క్రాస్ లాగా లాగాలి. తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ పట్టుకొని అట్లా లాగ్ గట్టిగా లాగామంటే ఏమన్నా క్రాసులు ఉన్నా షింక్ అయినా ఐరన్ అవసరం లేదు. నాకు ఫస్ట్ నేను ఐరన్ చేసుకున్నాను. ఇది నేను ఫస్ట్ స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడే తెలుసు. అప్పుడు డ్రెస్సులకు కూడా లైనింగ్లు ఉతికాను. తర్వాత తర్వాత ఇంకా మానేశాను అనమాట. అవి మొత్తం వాష్ చేసి ఇదంతా ప్రాసెస్ ఎందుకు, మనకు మనీ కూడా ఎక్కువ ఎవరు అట్లా కుట్టినా ఇట్లా కుట్టినా అని చెప్పేసి నేను దీన్ని ఇప్పుడైతే వాష్ చేసుకుంటున్నాను. మనకు మనీ ఇంపార్టెంట్ కాదు, మనం కుట్టిన బ్లౌజ్ నీట్గా ఉండాలని చెప్పేసి అలా అయితే stitching చేసుకుంటున్నాను. వాష్ చేసుకొని stitching చేస్తున్నా. మన కస్టమర్స్కి చక్కగా ఇవ్వాలి కదా. ఇవైతే ఇప్పుడు నేను దారపండలు లేవని చెప్పా కదా, మా వారేళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా కొన్ని వాటికి చెప్పా కదా, పదమూడు పద్నాలుగు తారీఖులకి బ్లౌజులు ఆ ఆ రెండు రెడ్ కలర్ కనిపిస్తున్నాయి కదా, ఆ బ్లౌజులకి ఇది వచ్చేసి ఫాల్కి వాళ్ళు లైనింగ్ ఇచ్చారు మనకి, ఫా బ్లౌజుల వరకు ఇచ్చారు. లైనింగ్కి మనల్ని తెచ్చుకోమ, లైనింగ్ కాదు ఫాలు, ఆ బార్డర్ ఎంత ఉందో అంత వెడల్పు ఫాల్ అయితే ఏమని చెప్పారు. దానికోసం ఇప్పుడు నేను ఫాల్ కట్ చేసుకుంటున్నాను. ముందు మనకు వాళ్ళు లైనింగ్ ఇచ్చేసారు కదా, మనకి ఫన్ పని ఫాస్ట్ కావాలని చెప్పేసి నేను తెప్పించేసరికి ఈ లైనింగ్లు వాష్ చేసుకొని ఆరబెట్టేసుకున్నా కదా. ఇప్పుడు వీటిని ఫాల్ కోసం కట్ చేసుకుంటున్నాను. మొత్తం ఒక వీడియో పెడదాం అనుకున్నా, చాలా లెంత్ అయ్యేటట్టుంది, అందుకని చెప్పేసి దీంట్లో కొంచెం పెడుతున్నా. ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా ఉందన్నమాట లంగా మొత్తం stitching చేయడానికి. ఇది చూడండి, ఫస్ట్ అయితే మనకి ఎక్కువ పొడుగు ఎటువైపు వచ్చిద్దా వెడల్పు.